సిరియాలో టార్టస్ నగరంపై Israel భీకర దాడి చేసింది. అక్కడ భూమి కంపించి రిక్టర్ స్కేల్‌పై 3 పాయింట్లుగా ఆ ప్రకంపనలు నమోదయ్యాయంటే తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. యుద్ధాలను ట్రాక్ చేసే OSINT defender ఈ విషయాన్ని తెలిపింది. ఈ పేలుడును 820 కిలోమీటర్ల దూరంలోని పశ్చిమ తుర్కియే నగరమైన ఇస్నిక్లోని భూకంప కేంద్రం కూడా గుర్తించినట్లు డెయిలీమెయిల్ పత్రిక వెల్లడించింది. భూకంపం కంటే 2 రెట్ల వేగంతో ఆ ప్రకంపనలు ప్రయాణించినట్లు పరిశోధకుడు రిచర్డ్ కోర్డారో తెలిపారు. 2012 నుంచి ఇప్పటి వరకు సిరియాపై Israel చేసిన అతిపెద్ద దాడిగా నిపుణులు చెబుతున్నారు. దీని పేలుడు వల్ల పుట్టిన అగ్నిగోళం కొన్ని కిలోమీటర్ల మేరకు కనిపించింది. ఆ తర్వాత పలుమార్లు అక్కడి నుంచే పేలుడు శబ్దాలు వినిపించాయి. ఈ దాడి జరిగిన ప్రదేశంలో గగనతలం నుంచి గగనతలంలోకి క్షిపణులను ప్రయోగించినట్లు Syrian Observatory for Human Rights తెలిపింది. టార్టస్ నగరంలో భారీ స్థాయిలో రష్యా నౌకాదళానికి చెందిన ఆయుధాగారాలు కూడా ఉన్నాయి. తొలిసారి సోవియట్ యూనియన్ 1971లో ఈ నగరంలో నౌకాదళ స్థావరాన్ని స్థాపించింది. రష్యాకు మధ్యధరా సముద్రంలోకి ప్రవేశించేందుకు ఉన్న ఏకైక మార్గం ఇదే. ఇక syria అంతర్యుద్ధంలో బషర్ సర్కారుకు మద్దతుగా రష్యా ఈ మార్గంలోనే ఆయుధాలను సరఫరా చేసేది. 2017లో syria దేశ ప్రభుత్వం రష్యాకు 49 ఏళ్ల పాటు లీజుకు ఉచితంగా ఇచ్చింది. 250 కిలోమీటర్ల దూరంలోని ముప్పును కూడా గ్రహించేలా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇటీవల బషర్ సర్కార్ కూలిపోవడం, రెబల్స్తో అమెరికా విదేశాంగ శాఖ నేరుగా టచ్లో ఉండటంతో రష్యా ఈ స్థావరాన్ని ఖాళీ చేస్తోంది. గత వారం ఇక్కడ 5 రష్యా యుద్ధ నౌకలను గుర్తించారు. ఇవి తిరుగు ప్రయాణం అవుతున్నట్లు తెలుస్తోంది. ఇక Israel ఉత్తర భాగంలోని గోలన్ హైట్స్లో జనాభాను పెంచాలని నెతన్యాహు సర్కార్ నిర్ణయించింది. ఇందుకోసం ప్రభుత్వం $11 మిలియన్ కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. 1967లో 6 డే వార్ సందర్భంగా Israel ఈ భూభాగాన్ని syria నుంచి ఆక్రమించుకుంది. నాటి నుంచి ఇరు దేశాల మధ్య దీనిపై హక్కు కోసం వివాదం నెలకొంది. 2019లో గోలన్ హైట్స్ ప్రాంతాన్ని Israel లో భాగంగా అమెరికా గుర్తించింది. తాజాగా బషర్ సర్కార్ కూలిపోవడంతో Israel దళాలు syria భూభాగంలోకి చొచ్చుకెళ్లాయి.